ఈరోజు నాకు పార్సల్ వచ్చిందండి. ఇవేంటో తెలుసా? హాయ్ అండి, నమస్తే. VL My home, welcome back to our channel. ఇవి వైజయంతి మాల అని అంటారు, మాల పూసలు. ఇవి న్యాచురల్గా మొక్కల నుంచి వస్తాయండి. ఇవి నాకు చాలా రోజుల నుంచి వీటి గురించి నేను వీడియో కూడా ఇదివరకు చేశానండి, నా వీడియోస్లో ఉంటాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వైజయంతి మాల అఖండ దైవిక వస్తువులు గురించి మీరు తెలుసుకోవచ్చు. చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇవి మనం పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు వీటిని. ఇంకా మనము బ్రాస్లెట్ లాగా చేయొచ్చు, చేసుకొని ధరింప చేసుకోవచ్చు పిల్లలకు కానీ మనం కానీ. ఇవి మనము మొక్కల్లాగా తయారు చేసుకుంటే గ్రో చేసుకోవచ్చండి. ఈ సీడ్స్ ఆ మధ్యలో ఉన్న హోల్ అనేది మనం నార లాంటిది ఉంటుంది, అది తీయకుండా అలాగే నాటాలి సీడ్, అప్పుడు వస్తాయండి. నేను ఇప్పుడు కొన్ని సీడ్స్ అయితే పంపించిందండి మా అమ్మాయి. ఉన్నంత వరకు ఇస్తాను అందరికీ, కావాలని అడిగిన వాళ్ళకి, దీని గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే పంపిస్తానండి. ఈ సీడ్స్ మీరు గ్రో చేసుకోవాలనుకున్నా గ్రో చేసుకోవచ్చు, లేదంటే పాకెట్లో పెట్టుకోవచ్చు. వీటిని చూడండి, చిన్న బొడుపు లాగా ఉంటుంది కదా, అది ఇన్ని ఆ బొడుపు లాంటి దాన్ని తీసేస్తే మాలలాగా తయారు చేయొచ్చు. ఇది గ్రో చేయటానికి ఇలాగే డైరెక్ట్గా వేయాలండి, మధ్యలో ఉన్న నారని తీయకూడదనమాట, బొడుపు లాంటి దాన్ని. అది న్యాచురల్గానే మొక్క పైనే హోల్ లాగా మనకి తయారవుతుందనమాట. ఆ పీచు లాంటిది చిన్న బొడుపు లాంటిది ఉంటుంది కదా, లోపల పీచు లాంటిది ఉంటుంది సన్నగా, అది తిప్పి లాగేస్తే హోల్ పడిపోతుంది. సూది దారంలో ఎక్కిస్తే మాలలాగా తయారవుతాయి. ఇందులో 2-3 కలర్స్ ఉంటాయండి. ఒకటి చూడండి, బ్లాకు, వైటు, ఇంకా యాష్ కలరు, 3 కలర్లు ఉన్నాయండి. ఈ యాష్ కలర్ లాగా ఉంది కదా, ఈ బొడుపు ఉంచి నాటేస్తే మొక్కలాగా వస్తుందండి. కానీ వెంటనే రాదండి, 1 మంత్ పడుతుంది. ఇదిగో చూడండి, వైట్ కలరు, ఇంకా grey colour, black colour, 3 colours లా వచ్చాయండి. మొక్కల్లోనే వస్తాయి, ఒకే చెట్టుకి అలా వస్తూ ఉంటాయి. మీరు ఈ సీడ్స్ని గ్రో చేసుకోవాలంటే కూడా కుండీల్లో గ్రో చేసుకోవచ్చండి. మామూలుగా ఒక మన జొన్న కంకుల్లాగానే వస్తాయండి ఇవి. చివరన వీటి సీడ్స్ ఉంటాయండి, ఇలా ఉంటాయి. బాయ్ అండి, thank you for watching.